Praise the Lord everyone. James Hudson Taylor పద్దెనిమిది వందల ముప్పై రెండు మే ఇరవై ఒకటవ తేదీన ఇంగ్లాండులోని యారూషైగి అనే స్థలంలో జన్మించెను. ప్రథమ ఫలము నాది అన్న ప్రభువు మాటలకు విధేయతగా హడ్సన్ తల్లిదండ్రులు చిన్నప్పుడే ఇతనిని దేవుని సేవకు సమర్పించిరి. అయితే హడ్సన్ చిన్నప్పటి నుంచి చాలా బలహీనుడిగా ఉండేవాడు. అందువల్ల ఇతడు పాఠశాలకు కూడా వెళ్ళక ఇంటి వద్ద చదువుకొనుచుండెను. అయినను నాలుగు సంవత్సరముల వయస్సులోనే తండ్రి వద్ద హెబ్రీ అక్షరములను నేర్చుకొనెను. ఈయన తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి ఈయనను భక్తిలో పెంచి పెంచిరి. అందువల్ల హడ్సన్ చిన్నప్పుడే నేను పెద్దవాడనైన తర్వాత చైనా దేశంకు మిషనరీగా వెళ్తాను అంటూ ఉండేవాడు. చైనా దేశంలోని ప్రజలు మూర్ఖపు ఆచారాలతో విసిగిపోయి ఉన్నారు. యేసుక్రీస్తు యొక్క ప్రేమ సువార్త వారికి ఎంతో అవసరము అను విషయములను విశదీకరించి పీటర్ పారే వ్రాసిన పుస్తకాన్ని హడ్సన్ చదివిన తర్వాత మరింత ఆశతో చైనా దేశానికి వెళ్ళగోరెను. తన పద్నాలుగవ సంవత్సరముల వయస్సులో పాఠశాలకు వెళ్ళుట ప్రారంభించెను. పాఠశాల వాతావరణం అతని భక్తి జీవితాన్ని దిగజార్చెను. చిన్నప్పుడే దేవునికి సమర్పించబడిన ఈ కుమారుడు బాల్యములోనే రక్షించబడాలనే భారంతో ఈయన తల్లి, చెల్లి ప్రార్థించేవారు. ఒకరోజు వారు మోకాళ్ళూని హడ్సన్ రక్షణ కొరకు భారంతో ప్రార్థించుచుండగా ఆ ప్రార్థనకు జవాబుగా ఇంచుమించు ఎనభై మైళ్ళ దూరంలో ఉన్న హడ్సన్ సమాప్తమైనది అనే కరపత్రికను చదువుచుండెను. దేవుని ఆత్మ ఆయనను ఆవరించగా తన పాపాల కొరకు పశ్చాత్తాపపడి మారు మనస్సు పొందెను. ఆ తరువాత తన పదిహేడవ సంవత్సరములో ప్రభువా, నా జీవితం విషయమై నీ చిత్తం ఏమని ప్రార్థించుచుండగా నా కొరకు చైనా దేశం వెళ్ళుము అనే స్వరాన్ని వినెను. అప్పటి నుండి మిషనరీ సేవకు తన్ను తాను సిద్ధపరచుకొనెను. చైనా భాష నేర్చుకొనుచు చైనా భాషలో ఉన్న లూకా సువార్తను గంటల తరబడి చదువుచుండేవాడు. కఠినమైన శరీర శ్రమలను అలవర్చుకొని ఎటువంటి సుఖాసక్తులకు స్థలమియ్యక తన్ను తాను క్రమపరుచుకుంటూ ప్రతి పని తానే చేయుట నేర్చుకొనెను. చైనా దేశంలో మిషనరీగా ఉండుటకు వైద్య విద్యను కూడా నేర్చుకొనుటకు కాలేజీలో చేరెను. అక్కడ తాను ఎదుర్కొన్న కష్టాలు, పేదరికము ప్రభువుకు మరింత సన్నిహితమౌటకు సహాయపడెను. ఆదాయములో మూడు వంతులు దేవునికి ఇచ్చి ప్రతిరోజు కాలేజీకి ఎనిమిది మైళ్ళు నడిచి వెళ్ళుచూ ఉదయం రాత్రి ఒక రొట్టె ముక్క తిని సరిపెట్టుకునేవాడు. చివరికి దేవుని పిలుపుకు లోబడి తన ఇరవై రెండవ ఏట అనగా పద్దెనిమిది వందల యాభై మూడులో ఒక ఓడలో బయలుదేరి ఐదున్నర నెలలు సముద్రంలో ప్రయాణించి షాంఘై పట్టణం చేరెను. అయితే చైనాలో అది యుద్ధ సమయం అయినందున సువార్తను ప్రకటించుటకు అవకాశం లేకపోయెను. అయినను నిరుత్సాహపడక దినమునకు ఐదు గంటలు చైనా భాషను నేర్చుకుంటూ అందరికీ అన్ని విధముల వాడనై యుంటిని అన్న పౌలు వలె హడ్సన్ చైనా జాతీయ వేష భాషలను అనుసరించెను. వైద్యం చేయటం ద్వారా కొందరికి సువార్తను ప్రకటించెను. నివసించుటకు సరి అయిన ఇల్లు, తినుటకు ఆహారము లేకపోయినందున ఆరోగ్యము క్షీణించుచున్నప్పటికీ ప్రభువు నన్ను ఒక్కొక్క అడుగే నడిపిస్తున్నాడు. ఆయన సన్నిధిలో కనిపెట్టి విశ్వాసంతో అడిగినప్పుడు ఆయన సమస్తమును ఇచ్చుచున్నాడు అని అనేవాడు. ఒక దినము చైనాలో ఉన్న మేరీ డైర్ అను క్రైస్తవ ఉపాధ్యాయురాలిని కలుసుకొనెను. ఆమె కూడా చైనాలో క్రీస్తు కొరకు నిలబడెను. పెద్దల అంగీకారం ప్రకారంగా దేవుని చిత్తములో ఆమెను వివాహము చేసుకొనెను. వీరు ఇరువురు కలిసి రోగుల సేవ, వాక్య పరిచర్య చేయుచుండిరి. విస్తారమైన సేవ, ప్రయాణముల వలన హడ్సన్ ఆరోగ్యము దెబ్బతినెను. ఏడు సంవత్సరముల సేవ తర్వాత అనారోగ్యుడైన హడ్సన్ విశ్రాంతి కొరకు, చికిత్స కొరకు ఇంగ్లాండు చేరెను. లండన్లో ఉండగా తాను సమయమును వృధా చేయక చైనా దేశపు పటమును తన గదిలో గోడకు తగిలించుకొని అప్పటి ఆ దేశములోని పదకొండు రాష్ట్రముల కొరకు ముప్పై ఎనిమిది కోట్ల జనుల కొరకు ప్రార్థించుచూ ఉండేవాడు. ఆ దేశమునకు ఇరవై నాలుగు మంది మిషనరీలు కావాలని భారముతో ప్రార్థించి చైనా ఇన్లాండ్ మిషన్ను ప్రారంభించెను. ప్రార్థనా ఫలితంగా పదకొండు నెలల తర్వాత పదహారు మంది మిషనరీలతో మరలా చైనాకు బయలుదేరెను. దేవుడు వారి సేవను అభివృద్ధిపరిచెను. చైనా ఇన్లాండ్ మిషన్ను స్థాపించిన ఇరవై సంవత్సరములకు అందులో రెండు వందల ఇరవై ఐదు మంది మిషనరీలు పనిచేయుచుండిరి. సేవలో అభివృద్ధి సాధించిన హడ్సన్ వ్యక్తిగతంగా ఎన్నో నష్టాలను భరించెను. పన్నెండు సంవత్సరములు ఆయన సేవలో ఆయనకు తోడుగా ఉన్న ఆయన భార్య మేరీ డైర్, వారి ముగ్గురు కుమార్తెలు ఆ దేశములోనే అనారోగ్య పరిస్థితులను బట్టి మరణించారు. తన వెన్నెముక గాయమై కొన్ని నెలలు పడకలో ఉండవలసి వచ్చెను. పడకలో ఉండి కూడా చైనా కొరకు ప్రార్థించేవాడు. తను ప్రార్థించి ప్రారంభించిన సేవ కొరకు ఎవరిని ఆర్థిక సహాయాన్ని ఎప్పుడూ అర్జించలేదు. కానీ ప్రతి అవసరతను ప్రభువుకి తెలియజేసేవాడు. దేవుని చిత్తములో చేసిన దేవుని సేవకు దేవుని సహాయము తక్కువ కాదు అని అనేవాడు.
ఈ మిషనరీ పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరంలో పదకొండవసారి చైనాకు బయలుదేరాడు. నూతనముగా సేవ ప్రారంభించిన రాష్ట్ర రాజధాని చెంగ్ షా అనే పట్టణములో సువార్తను ప్రకటించి అనేక ఆత్మలను సంపాదించెను. ఒకసారి హడ్సన్ టేలర్ను ఒకరు, నీలాంటి వాడు ఇంతటి గొప్ప కార్యాలను సాధించడానికి ఎలా సాధ్యమయ్యింది అని ప్రశ్నించారట. అందుకాయన ఎంతో నమ్రతతో, ఆ ప్రభువు ఎంత శక్తిమంతుడో నేనెంత బలహీనుడనో నిరూపించుకునేందుకు ఆయనే తన కృప ద్వారా బలహీనుడనైన నా వలన ఆయన బలమైన కార్యములు జరిగించెను అని జవాబిచ్చెను. చివరికి పంతొమ్మిది వందల ఐదు డిసెంబర్ ఇరవై రెండున ఈ దైవజనుడు చైనా దేశములో మరణించి ప్రభువు సన్నిధికి ప్రభువు ఇచ్చు బహుమానమును పొందెను.